హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఒక విషయం మీకు తెలియజేయాలి. ఈ ఇల్లు చాలా అందమైన ఇల్లు, మంచి ఏరియాలో అయితే ఉంది. చూడండి, ఈ లైన్గా ఈ ఇల్లులు కట్టారు. ఈ ఇల్లు ఒకటే అమ్మకానికి ఉంది. మిగిలిన మొత్తం 6 ఇల్లులు లైన్లో ఉన్నాయి. ఆ 6 ఇల్లులు కూడా అమ్ముడైపోయినాయి ఫ్రెండ్స్. హాయిగా జీవిస్తున్నారు. చూడండి, అయ్యో గుమ్మడికాయలు కట్టేసి ఉన్నాయి. మొత్తం లైన్గా ఇల్లులన్నీ అమ్మకానికి అమ్ముడిపోయినాయి ఫ్రెండ్స్. హాయిగా ఆ ఇల్లులు కొనుక్కున్న వాళ్ళు హ్యాపీగా జీవిస్తున్నారు ఆ ఇంట్లో. ఈ ఇల్లు ఒకటే అమ్మకానికి అయితే ఉంది. ఇది మొత్తం కప్బోర్డ్స్ అన్ని తయారు చేసేసే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది కార్ పార్కింగ్ కూడా ఉంది. పెద్ద గేట్ ఉన్నది చూడండి. అలాగే కలర్ఫుల్ పెయింట్స్ వేశారు, మంచి పెయింట్సే వాడారు. వర్క్ అయితే finishing work super friends, very beautiful అని చెప్పచ్చు. చూడండి, ఇందులో మనకి కార్ పార్కింగ్ స్పేస్ ఇది. అలాగే కింద ఫ్లోర్ టైల్స్ కూడా మంచి టైల్సే వేశారు, బాగుంది కదా. ఈ ఏరియాలో డ్రింకింగ్ వాటర్ కోసం మనం చెప్పుకోకర్లేదు, ఎందుకంటే అంత బాగుంటుంది. కామన్గా ఒక బాత్రూమ్ ఒకటి ఇచ్చారు చూడండి, కింద కామన్గా ఒక బాత్రూమ్ ఒకటి ఇచ్చారు. తర్వాత సింహద్వారం వచ్చేసరికి టేకుడ్ సింహద్వారం, అది పైన ఫాల్ సీలింగ్ కూడా ఉంది, బాగుంది. ఇక్కడ ఇది కార్ పార్కింగ్ స్పేస్ ఏరియాలో ఎక్సలెంట్గా ఉంది. అలాగే సింహద్వారం కూడా టేక్ వుడ్, అది బాగా ఓల్డ్ టేక్ ఫ్రెండ్స్ అది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి క్లియర్గా ఒకసారి చూసేద్దాము. ఇదంతా హాలు ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద హాల్ ఉందో. ఇది ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ ఇల్లు అండి. ఇది నార్త్ ఫేసింగ్ ఇల్లు. 120 గజాల్లో కట్టారు ఫ్రెండ్స్. 120 గజాల్లోనే కట్టారు. పైన ఫాల్ సీలింగ్ చూడండి ఎంత షైనింగ్ గా కనిపిస్తుందో. Nice and very simple beautiful house అండి ఇది. ఎంత పెద్ద హాల్ ఉందో, 120 గజాల్లో ఎంత పెద్ద హాల్ నార్త్ ఫేసింగ్ లో ఉందంటే ఎంత బాగుందో చూడండి మరి. అలాగే ఇది టీవీ యూనిట్ కి ఈ స్పేస్ ఇచ్చారు ఫ్రెండ్స్. పైన ఫాల్ సీలింగ్ కూడా బాగా చేశారు ఈ ఇంటికి. వెంటిలేషన్ విషయానికి వచ్చేసరికి మనం ఇబ్బంది పడక్కర్లేదు, హాయిగా పెద్ద పెద్ద విండోస్ ఇవ్వడం జరిగింది. అలాగే దేవుడి గది కూడా ఇచ్చారు ఈ ఇంటికి చూడండి. 120 గజాల్లో దేవుడి గది. దేవుడి గది కూడా గుమ్మాలన్నీ గ్రానైట్ గుమ్మ వేయడం జరిగింది. దేవుడి గది కూడా బాగుంది, పెద్దదే ఇచ్చారు, పర్లేదు. వెంటిలేషన్ దేవుడి గదిలో బాగుంది కదా. టైల్స్ కూడా మంచి టైల్సే వేశారు కదా. పైన ఫాల్ సీలింగ్ కూడా చేసేసే ఉంది దేవుడి గదిలో. ఆ తర్వాత ఇప్పుడు మనం కిచెన్కి వెళ్దాం ఫ్రెండ్స్. కిచెన్ ఏంటంటే చూడండి, ఎల్ షేప్ కిచెన్ ఇది. ఎల్ షేప్ కిచెన్ ఇది. ఈ కిచెన్ కూడా మనకి స్పేస్ విశాలంగా ఉంది కిచెన్, మంచి కిచెనే.
బాగుంది కదా కిచెన్ కూడా, వెంటిలేషన్ కూడా బాగుంది కిచెన్లో. 160 గజాల్లో ఈ నార్త్ ఫేసింగ్ బిల్డింగు మంచి ధరలో అయితే లభిస్తుంది ఫ్రెండ్స్. ఇది నార్త్ 160 గజాల్లో 2 గదులు, 2 అటాచ్డ్ బాత్రూంలు, ఒక పెద్ద hall, TV unit area, dining hall ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇంటికి. ఇది నార్త్కి మెయిన్ సింహద్వారం కదా, అలాగే ఈస్ట్ కూడా చూడండి, అదిగో ఆ డోర్ ఒకటి ఉంది, ఈస్ట్కి కూడా గుమ్మం ఉంది. అంటే నార్త్ ఈస్ట్గా పిలవచ్చు ఈ ఇంటిని అయితే. అలాగే ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. మాస్టర్ బెడ్రూమ్ ఇది ఇప్పుడు మనం చూసేది. డోర్ కూడా షైనింగ్ డోరు. ఇది master bedroom friends. Master bedroom కూడా పెద్దదే ఉంది, బాగుంది కదా, అబ్బో సూపర్. కాకపోతే కప్బోర్డ్స్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. కప్బోర్డ్స్ మాత్రం చేయించుకుంటే మాత్రం మనకి ఇంకా సూపర్ తిరగలేదు ఇంటికి. కప్బోర్డ్స్ అయితే చేయించుకోవాలి, అన్నీ చేసేసే ఉన్నాయి కదా, కప్బోర్డ్స్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. దానికి తగ్గ రేటే ఉంది. రేటు చూస్తే, రేటు విన్నారంటే మీరు చాలా ఆనందపడతారు, వెంటనే ఇల్లు చూడటానికి వస్తారు ఫ్రెండ్స్. అంత మంచి రేటు తక్కువ ధరలోనే లభిస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్ కూడా మంచి విశాలంగా ఉంది. అలాగే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. కలర్ఫుల్ పెయింట్స్ వేశారు లోపల చూడండి. మాస్టర్ బెడ్రూమ్ లో ఫాల్ సీలింగ్ కూడా మంచి డిజైనే చేశారు. 2 విండోలు ఉన్నాయి ఈ దీంట్లో. అలాగే పీవీసీ విండోస్ ఫ్రెండ్స్ ఇవన్నీ. ఎటువంటి దోమ కానీ ఈగలు కానీ ఏమి గదిలోకి రావు. బాగుంది. దానికి అటాచ్డ్ బాత్రూమ్ ఇది. బాత్రూమ్ కూడా స్పేస్ ఎక్కువ ఉంది, ఎక్సలెంటే. లోపల టైల్స్ కూడా, వాల్ టైల్స్ కూడా వేశారు, బాగుంది. అలాగే ఇది నార్త్ ఫేసింగ్ 160 గజాలు కదా. కాస్ట్ వచ్చేసరికి కేవలం 45 లక్షల రూపాయలే చెప్తున్నారు. అది కూడా ఎంతో కొంత తగ్గించే అవకాశం ఉంది. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాము. దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం 45 లక్షలే చెప్తున్నారు. చూడండి సెకండ్ బెడ్రూమ్ ఎంత కాస్ట్లీగా కనిపిస్తుందో, ఎంత రిచ్ లుక్ కనిపిస్తుందో. మంచి కలర్ఫుల్ పెయింట్స్ వేశారు ఫ్రెండ్స్ సెకండ్ బెడ్రూమ్ లో కూడా. కబోర్డ్స్ అయితే చేయించుకోవాలి. కార్ పార్కింగ్ కూడా ఉంది కదా. ఇంకోటి ఏంటంటే ఇది మాదాపట్నం కొత్త హైవే రోడ్డు ఉంది కదా, ఆ కొత్త హైవే రోడ్డుకి జస్ట్ అలా నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే ఉంది ఫ్రెండ్స్ ఈ ఇల్లు అయితే. మాదాపట్నం Kakinada ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో అయితే ఈ ఇల్లు ఉంది. మంచి ప్రైమ్ లొకేషన్ లోనే ఉంది కాబట్టి 45 లక్షలే చెప్తున్నారు. అది కూడా మాట్లాడుకునే అవకాశం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు, తగ్గే అవకాశం మాత్రం ఉంది. ఫ్రెండ్స్ ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Please subscribe Guru YouTube TV. Thank you, thank you for watching.